Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ రేవతిని. Welcome to Rainbows Revathi's vlogs YouTube channel. ముందుగా రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే లాస్ట్ గురువారం రోజు ఈ సాయి లీలామృతం పారాయణ గురించి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అది చాలా మంచి వ్యూస్ వచ్చాయి. కొంతమంది ఈ పారాయణ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమన్నా ఉన్నాయా అని నన్ను అడిగారు. వాళ్ళందరి డౌట్స్ క్లియర్ చేయడం కోసమే నేను ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. నిజానికి నేను ఈ గ్రంథాన్ని ఇప్పటికీ చాలాసార్లే పారాయణ చేశాను. లెక్క పెట్టలేనన్ని సార్లు పారాయణ చేశాను. మా జీవితంలో సమస్య వచ్చిన ప్రతిసారి ఈ గ్రంథ పారాయణే మాకు పరిష్కార మార్గాన్ని చూపెడుతూ వచ్చింది. ఈ గ్రంథాన్ని రచించింది మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నారు కదా, పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇంతటి మంచి గ్రంథాన్ని మనకు అందించినందుకు ముందుగా మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అసలు ఎంత చక్కగా రాశారంటే ఇప్పటికి ఎన్నిసార్లు చదివినా ఫస్ట్ టైం చదివినప్పుడు పొందుతున్న అనుభూతి ఉంటుంది చూసారా, ప్రతిసారి అదే అనుభూతి, అంతే ఎమోషనల్ అవుతాము ఈ బుక్ చదువుతున్న ప్రతిసారి. నిజానికి ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇటువంటి పారాయణ గ్రంథాలు మన జీవితాల్లోకి, మన చేతుల్లోకి రావు. అంతా బాబా దయ. ఈ పారాయణ గ్రంథాన్ని ఎవరైనా చదవచ్చండి. కుల మత వయో భేదాలకు అతీతంగా ఎవరైనా చదవచ్చు. కఠోర ఉపవాసాలు, దీక్షలు ఉండి చదవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సులభంగా చదువుకునే విధంగా ఈ గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథాన్ని చదవటానికి 3 పారాయణ పద్ధతులు ఉన్నాయండి. మొత్తం 29 అధ్యాయాలు ఉంటాయి. 3 పారాయణ పద్ధతుల్లో మొదటిది సప్తాహ పారాయణ పద్ధతి. ఈ సప్తాహ పారాయణ పద్ధతి గురువారం మొదలు పెట్టుకొని గురు, శుక్ర, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారంతో ముగుస్తుంది. ఒక్కొక్క రోజు ఎన్ని అధ్యాయాలు పారాయణ చేయాలని బుక్లోనే మీకు వివరంగా రాసుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గురువారం 1వ అధ్యాయం నుండి 4వ అధ్యాయం వరకు అలా అన్నమాట. ఒక వారంలోనే ఈ పారాయణ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మనము ఒకేసారి అలానే కూర్చొని చదువుకోవాల్సిన అవసరం లేదండి, గ్యాప్ తీసుకుంటూ కూడా చదువుకోవచ్చు.
మినిమం ఈ సప్తాహ పారాయణ పద్ధతి తీసుకుంటే 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు కంటిన్యూగా పడుతుంది కూర్చొని చదువుకుంటే. ఉదయం కొద్దిగా, ఈవినింగ్ కొద్దిగా అలా కూడా చదువుకోవచ్చు. ఇక రెండోది వచ్చి ద్విసప్తాహ పారాయణ పద్ధతి. ఇది 2 వారాల టైం తీసుకుంటుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ గురువారంతో మొదలుపెట్టి ఆ నెక్స్ట్ గురువారం కాకుండా అవతలొచ్చే బుధవారానికి ఈ పారాయణ పూర్తవుతుంది. అధ్యాయాలు మీకు ఇక్కడే బుక్లోనే ఇచ్చేస్తారు, ప్రతిరోజు ఎన్ని అధ్యాయాలు చదవాల్సి ఉంటుందని. అలాగే ఇంకా మూడోది త్రిసప్తాహ పారాయణ పద్ధతి. ఇది వచ్చి 3 వారాల టైం పడుతుంది. అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఉండొచ్చు, కంటిన్యూగా కూర్చొని చదవాలంటే చదవలేకపోవచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, హెల్త్ బాగాలేని వాళ్ళకి వంట చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఏదో ఇబ్బందులు ఉంటాయి కదా. అటువంటప్పుడు కొంచెం గ్యాప్ తీసుకొని సులభంగా చదువుకోవాలంటే ఈ త్రిసప్తాహ పద్ధతి తీసుకోవచ్చు. మనము కంటిన్యూగా కూర్చోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కడికైనా జర్నీ చేయాల్సి వస్తుంది, అట్లాంటప్పుడు మనం ఈ పుస్తకాన్ని జర్నీ చేసుకుంటూ కూడా చదవచ్చు. బస్సులో కానీ కార్లో కానీ చదువుకుంటూ వెళ్ళొచ్చు. ఒక నియమం ప్రకారమే కూర్చొని అలా చేయాలి అలా అంతా ఏం లేదు. ఒకవేళ మనం స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఏమన్నా ఆటంకాలు వస్తాయి, పీరియడ్స్ వస్తాయి, అటువంటప్పుడు ఏం చేయాలని డౌట్ ఉంటుంది. ఇప్పుడు మనం సప్తాహమే తీసుకున్నాం అనుకోండి, సప్తాహ పారాయణ పద్ధతి గురు శుక్రవారం చదువుంటాము, శనివారానికి మనకు ఆటంకం వస్తుంది అనుకోండి, అక్కడితో ఆపేసి మనం శుభ్రమైన తరువాత నెక్స్ట్ వీక్ మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాల్సిన అవసరం లేదు. శనివారం రోజు చదవాల్సిన పారాయణ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచే చదివితే సరిపోతుంది. తరువాత ఈ పారాయణ చేసినన్ని రోజులు మాంసాహారం అటువంటివి ఏమన్నా నియమాలు అంటే అది కూడా ఏం లేదండి. ఈరోజు పారాయణ పూర్తయిన తరువాత మాంసాహారం అదేదన్నా తినాలనుకుంటే తినేసి మళ్ళా నెక్స్ట్ డే తలస్నానం చేసుకొని మళ్ళా పారాయణ చేయొచ్చు. అసలు బాబా ఉపవాసాలు ఉండి శరీరాన్ని కష్టపెట్టుకొని నాకు పూజ చేయమని ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదండి. అటువంటివి ఏవీ అవసరం కూడా లేదు. ఈ పారాయణ గ్రంథం మొత్తంలో మానవ సేవే మాధవ సేవని ఓర్పు సహనంతో శ్రద్ధ సబూరితో మనం ఏదైనా సాధించవచ్చని మనకి చెప్తుందండి. ఎక్కడ కానీ ఒకరిని కించపరచడం అవంతా ఏమీ ఉండవు ఇందులో. జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి గ్రంథాన్ని పారాయణ చేయాలి. శనగలు కానీ రొట్టెలు కానీ పాలకోవా కానీ ప్రసాదంగా చేసి బాబాకు సమర్పించి ఇంటిల్లిపాది ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. తరువాత ఈ పారాయణంతా పూర్తయిన తరువాత ఈ సాయి లీలామృతం పారాయణ గ్రంథాన్ని ఒక్కరికి కానీ లేదా ముగ్గురికి కానీ 5 మందికి కానీ మీ శక్తి కొలది పంచిపెట్టండి. మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉంటుందో అది తప్పకుండా తీరుతుంది. అయితే ఇప్పుడు ఈ పారాయణ గ్రంథం పుస్తకాలు మనకి ఆన్లైన్లో కానీ బుక్ షాపుల్లో కానీ టెంపుల్స్ దగ్గర కానీ దొరుకుతాయి.
లేని వాళ్ళ కోసం, తెచ్చుకొని చదివేంత టైం లేని వాళ్ళ కోసం నేను ప్రతి గురువారం ఈ పారాయణ గ్రంథంలో నుంచి ఒక్కొక్క అధ్యాయాన్ని మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేద్దాం అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా వినండి. నిజంగా ఒక్కొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు ఒక్కొక్కసారి అయితే ఎంత ఎమోషనల్ అయిపోతామంటే, బాబా సమాధి చెందుతున్నప్పుడు కానీ, ఒక్కొక్కరికి సద్గతి ప్రసాదించేప్పుడు కానీ నిజంగా మనం ఎంత అదృష్టం చేసుకున్నామో నిజంగా ఈ బుక్ చదవడం అనిపిస్తుంది. వీలైనంత వరకు తప్పకుండా వినడానికి ట్రై చేయండి. అలానే ఆ వీడియోస్ని మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇప్పటికీ ఈ గ్రంథాన్ని చదివి చాలామంది తమ కోరికల్ని తీరి సమస్యల్ని తప్పించుకొని నిజంగా ఉన్నారండి. నేను ఈ పారాయణ గ్రంథం ఇచ్చి చదివిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు చాలా బాగా జరిగాయి అనేసి. ఏంటంటే ఇప్పుడు ఈ అధ్యాయాలు చదివేప్పుడు నేను ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, అధ్యాయం చదివేప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది. అందుకనే ఇప్పుడే మీకు అన్ని విషయాలు షేర్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏమన్నా ఈ పారాయణ బుక్ ఉండి చదవడానికి అది నియమాలు తెలియక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే, ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై సాయిరామ్.